హాయ్ పిల్లలు, మీకు కథ చెప్పనా? మీకు కథ అంటే ఇష్టం కదా? అయితే మీకు మంచి కథ చెప్పాలనుకుంటున్నాను, వినండి. అయితే ఈ కథ పేరు, కథ అంతా విన్నాక మీరే చెప్పాలి, మీరే కమెంట్ చెప్పాలి నాకు. అయితే చూడండి, ఒక గ్రామంలో సుబ్బమ్మ అని ఒక వైద్యురాలు ఉందనమాట. ఆవిడ చిన్న చిన్న వైద్యాలు చేస్తూ ఉంటుంది. అయితే అతనికి ఒక రవి అని ఒక కొడుకున్నాడు. ఆమె కొడుకు ఇద్దరు కలిసి ఉంటున్నారు. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే, ఆ అబ్బాయి రవి అనే అతను పక్క గ్రామంలోకి పొరుగురికి వెళ్తాడనమాట పనుండి. నైట్ టైం రాడు. సుబ్బమ్మ ఒక్కతే ఉంటుందన్నమాట. ఆవిడ భయం వేస్తుంది కదా ఎవరు లేకపోతే. అయితే ఆవిడ అలా ఒక్కతే ఉంటుంది. ఉన్నప్పుడు ఏదో అలకడైన శబ్దం వస్తుంది. శబ్దం వస్తే ఆమె ఎదురుగా చూస్తున్నప్పుడు పైకి చూసేసరికి ఇద్దరు మనుషులు ఉంటారు. వాళ్ళ చేతిలో ఆయుధాలు ఉంటాయన్నమాట. అయితే ఈమె గమనిస్తుంది, ఎవరో దొంగలు వచ్చారని గమనిస్తుంది అనమాట. గమనించి ఆమె కంగారు పడదు, చాలా ధైర్యంగా ఉంటుంది. మనసులో కంగారు ఉన్నా కూడా ఆమె చాలా ధైర్యంగా సమయస్ఫూర్తి ఉపయోగించింది. ఉపయోగించి ఏమంటుంది, ఆహా ఎవరు మీరు వచ్చేసారా అంటుంది. అనగానే వాడు షాక్ అవుతారు, ఏంటి వచ్చేసారా అంటుందని. వచ్చాము అంటే ఏంటో తెలుసా, మా అబ్బాయి చెప్పాడు, ఇద్దరు మా వ్యక్తులు వస్తారు, అంటే వాళ్ళకి మన ఇంట్లో ఉన్న బంగారు నగలని తీసివ్వు, వాళ్ళు తీసుకెళ్తారు, వాళ్ళ నగల కోసం వస్తారు, నువ్వు తీసివ్వు అని అంటారు అనమాట. అనగానే వాడు వెంటనే వాళ్ళు ఎవరు మీరేనా అని అడుగుతుంది. అడగగానే అవును మేమే మేమే అంటారు. ఓహో ఇదేదో బాగానే ఉంది, మనమేం కష్టపడక్కర్లేదు, బంగారం తీసి ఆవిడే ఇచ్చేస్తుంది అని అనుకుని బాగా హ్యాపీ ఫీల్ అవుతారు అనమాట. ఆహా అవును మేమే మేమే అంటారు. అనగానే సరే అయితే ఓ పని చేయండి, ఇప్పుడు రాత్రి అయిపోయింది కదా, మీకు శుభ్రంగా భోజనం పెడితే ఆకలిస్తుందేమో అని చెప్పి శుభ్రంగా వంట చేసి వాళ్ళిద్దరికి భోజనం పెడుతుంది. కడుపు నిండా తింటారు, తినేసి పడుకుంటారు అనమాట. అయితే ఆవిడ ఏం చేస్తుందో తెలుసా, తెలివిగాను వాళ్ళకి ఆ భోజనం నిద్ర మాత్రలు కలిపి పెట్టేస్తుంది. అప్పుడు వాళ్ళు నిద్రపోతారు శుభ్రంగా, అవి తినేస్తారు కదా నిద్రపోతారు. వాళ్ళు దొంగలని ఆవిడ తెలిసింది, మరి పారిపోతారు కదా. అయితే అప్పుడు వెంటనే నేను ఇలా చేసేసరికి వాళ్ళు శుభ్రంగా కడుపు నిండా తినేసి హాయిగా నిద్రపోతారు. తెల్లారు లేచేసరికి చుట్టూరా అందరూ ఉంటారు. అప్పుడు సుబ్బమ్మ ఏం చేస్తుంది, ఆ పోలీసులు వాళ్ళకి ఫోన్ చేసి చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుస్తుందన్నమాట. వెంటనే పోలీసులు వస్తారు, చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు. తెల్లారు లేచి చూసేసరికి వీళ్ళు లేచి కళ్ళు తెరిచి చూసేసరికి చుట్టూరా జనము పోలీసులు అందరూ ఉంటారు. అప్పుడు వాడి విషయం అర్థమవుతుందనమాట. అప్పుడు వెంటనే పోలీసులు వాళ్ళు దొంగల్ని తీసుకుపోతారు. అంటే అంతవరకు వాళ్ళని ఎవరు పట్టుకోలేరు, వాళ్ళు పెద్ద దొంగలు అనమాట. అది చుట్టుపక్కల దొంగలు జరుగుతూ ఉంటే వాళ్ళు పట్టుకోలేకపోతారు ఎవరు కూడా. అప్పుడు ఈ సుబ్బమ్మ అనేవిడ తెలివితేటలతోటి వాళ్ళు చక్కగా పట్టుకుని పోలీసులకు అప్పచెప్పింది. అప్పుడు అందరూ సుబ్బమ్మని అభినందిస్తారు. సమయస్ఫూర్తి అంటే అదనమాట. అంచేత ఏదైనా ఇలా కష్టం వచ్చినప్పుడు, సమయం వచ్చినప్పుడు ఇప్పుడు కూడా మనము కంగారు పడకూడదు, తెలివితేటలు ఉపయోగించాలి, సమయస్ఫూర్తిని ఉపయోగించాలి. కంగారు పడితే ఇంకా కష్టాలు ఎక్కువవుతాయి. ఆమె సమయస్ఫూర్తిగా ఆలోచించింది కాబట్టి దొంగల యొక్క బెడద చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఎవరికి కూడా లేకుండా చేసింది. పోలీసులు కూడా పని సులువయ్యేలా చేసింది. ఓకేనా? కథ బాగుందా? అయితే ఈ కథ పేరు ఏమనుకుంటున్నారో మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకేనా? మళ్ళీ ఇంకో మంచి కథతో మీ ముందు ఉంటాను. రేపు ఇంకో మంచి కథ చెప్తాను. ఆల్ the best children, అందరికీ గుడ్ లక్.